హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వసతి గృహంలో గురుకులాల్లో చదువుకునే దివ్యాంగ విద్యార్థులకు మన ఏపీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసింది. ప్రతి నెల పింఛను కోసం ఇళ్లకు వెళ్లడం వల్ల చాలామంది చాలా అయితే ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో మన ఏపీ ప్రభుత్వం ఒక నిర్ణయానికి అయితే వచ్చింది. అదేంటో తెలుసుకోవాలి కనుక అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వసతి గృహములో గురుకులాల్లో చదువుకునే విద్యార్థులకు, దివ్యాంగ విద్యార్థులకు మన ఏపీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసింది. ప్రతి నెల పింఛను కోసము ఇళ్లకు వెళ్ళడము మరియు వారికి చాలా అయితే చాలా అయితే ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. అలా కాకుండా మన ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే వారి వారి ఖాతాల్లో వారికి ఈ నవంబర్ ఒకటవ తారీఖు నుండి వీరికైతే ఈ డబ్బులు అనేది వారి అకౌంట్లో అయితే పడనున్నాయి. ఏపీ మొత్తంలో చూసుకుంటే ఎనిమిది పాయింట్ యాభై లక్షల మంది ఈ పెన్షన్కు పొందనున్నారు. నవంబర్ ఒకటి నుండి వీరికి అకౌంట్లో అయితే డబ్బులు అయితే వేయనున్నారు. ఇందులో పదివేల మంది విద్యార్థులు ఉన్నట్టు గుర్తించడం అయితే జరిగింది. ఇకపోతే ఈ దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు ఎక్కడ ఉన్నా చదువుకుంటున్నా వారికి వారి వారి ఖాతాలో ఈ డబ్బులు అనేది జమ అవుతాయి. తర్వాత చూసుకుంటే ఈ విద్యార్థులకు ఒకటే కాదండి, పెద్దవారికి కూడా ఎవరైతే ఈ దివ్యాంగులు ఉన్నారో వారు కొన్ని కొన్ని కారణాల వల్ల ఈ పెన్షన్ తీసుకోలేని పరిస్థితుల్లో ఉంటే, రాలేని పరిస్థితుల్లో ఉంటే వీరు ఒక నెల కాకుండా ఇంకో నెల అయినా రెండు పెన్షన్ల పెన్షన్ అనేది తీసుకోవడం అయితే జరుగుతుంది. దీనికి రెండు నెలల గడువు అనేది కూడా మన ఏపీ ప్రభుత్వము వీరికైతే అందజేసింది. ఎవరైతే ఈ దివ్యాంగులు ఉన్నారో వారందరికీ ఏపీ ప్రభుత్వం ఒక మంచి శుభవార్తనైతే తెలియజేసి ఈ దివ్యాంగులు ఎక్కడున్నా కూడా వారికి వారి అకౌంట్లో ఈ డబ్బులు అనేది జమ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ దివ్యాంగ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు బాధపడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతిసారి వారి వారి ఇళ్ళకి వెళ్ళి ఈ పెన్షన్ డబ్బుల కోసము కష్టపడాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైతే కొన్ని కారణాల వల్ల, కొన్ని ఇబ్బందుల వల్ల పెన్షన్ తీసుకోలేకపోతున్నారో వారికి ఈ నెల కాకపోయినా వచ్చే నెలలో ఒకేసారి రెండు పెన్షన్లు అనేది ఒకేసారి ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి ఏపీ ప్రభుత్వము తెలియజేసింది. ఎవరైతే ఈ దివ్యాంగులు మరియు ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఏపీ ప్రభుత్వము ఈ నవంబర్ ఒకటి నుండి వారి వారి ఖాతాలో వారి వారి పెన్షన్ డబ్బులు అనేది వారి వారి అకౌంట్లో వేయడం అయితే జరుగుతుందని చెప్పి ఏపీ ప్రభుత్వం తెలియజేసింది.
అయితే నా వీడియోని చూస్తున్నారు, ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you for watching.